అందరికీ నమస్కారం. మీనరాశివారి గురించి ఎవరికీ తెలియని పది రహస్యాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పూర్వాభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించినవారు మీనరాశికి చెందుతారు. ఫిబ్రవరి పంతొమ్మిది నుండి మార్చి ఇరవై మధ్య సమయంలో పుట్టినవాళ్లని కూడా మీనరాశివారిగా పరిగణించడం జరుగుతుంది. రెండు మత్స్యములు ఒకదాని తోక వైపునకు మరియొక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో కీర్తించబడినది. మీనరాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితములో మంచి మలుపుకు దారి తీస్తాయి. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ స్వంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశ గౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటుంది. మీనరాశివారు పరిసరాలు చేతను, ఇతర వ్యక్తుల చేతను ప్రభావిత మగుట, సందర్భమును బట్టి సర్దుకోవడం, ఓపిక, ఓర్పు వీరి వ్యక్తిత్వమునకు మూలసూత్రములు. వీరు ఇతరులకు ఏ విధముగానూ హాని తలపెట్టరు. వీరి స్వభావము సౌమ్యము అని చెప్పవచ్చు. ఇతరులను నమ్ముట, వీరికంటే గొప్పవారి నిబంధనలకు విధేయులగుట వీరికి సమ్మతము. చట్టము, నియమము, నిబంధనలు వీరికి సమ్మతము. గొప్పవారికి వీరు విధేయులేగాని శాసకులు కాదు. ఇతరులపై ప్రభావము చూపుటలో అధికారము చెలాయించుట వీరికి సమ్మతము కాదు. వీరికంటే పై స్థాయిలో ఉన్నవారు కూడా వీరి పట్ల అనుకూలముగా ప్రవర్తిస్తారు. వీరికి తెలియకుండానే వీరు ఇతరులను ప్రభావితులను చేయుదురు. దీనిని వీరు గమనించి లోకశ్రేయస్సుకు ఉపయోగించినచో వీరి జీవితము సఫలమైనట్లే. వీరి కన్నులలో ఒక అజ్ఞాతశక్తి ఉంటుంది. వీరి చూపుతో మనుష్యులుగాని జంతువులుగాని బద్ధులగుదురు. పశుపక్ష్యాదుల కంతధ్వనులు విన్నచో వీరికి వాటి యొక్క కష్టసుఖములు సులభముగా అర్థమగును. స్త్రీల యొక్క ఆదరణ ఉండును. వీరి బంధుమిత్రాదులలో ఎవరికో ఒకరికి వీరు సేవ చేయుట, రోగులపై దక్షత వహించుట జరుగుచుండును. ఇతరులను బట్టి మారునట్టి వీరి తత్యము వ్యక్తిత్వము కొంచెము తక్కువగా నుండును. ఆత్మశక్తిగల మహానుభావులచే ఆకర్షించబడి వీరు వారిచే ప్రభావితులగుట జరుగును. వీరి మనస్సు సూక్ష్మగ్రాహకము, చంచలము. ఆరంభం నుండి వీరెంతో పవిత్రమైన మనస్సు కలిగి ఉందురు. నడివయస్సు నుండి సాంగత్యముల వలన అది అపవిత్రమయ్యే అవకాశం ఉన్నది. అట్టి పతనము సంభవించినచో వీరి ఆరోగ్యము, మనః పవిత్రత, సంపద, అదృష్టము త్వరగా చెడిపోవును. మద్యపానాదులు సులభముగా అభ్యాసమగుటకు అవకాశమున్నది. అట్లే స్త్రీ సాంగత్యదోషము కూడా. వీరు ఏదియో కారణము వలన తల్లిదండ్రులకు, సోదరులకు దూరముగా ఉండుట సంభవించును. వీరికి చక్కని దర్శన జ్ఞానమున్నది. వీరికి పరిసరముల్లోని వ్యక్తులు, వస్తువులను గురించి వాస్తవ విషయములు అప్రయత్నముగా స్ఫురించుచుండును. వీరికి వచ్చే స్వప్నములు, అనుమానములు, అభిప్రాయములు సత్యములై ఉండును. వీరి ఆలోచనలు చాలా సూక్ష్మమై శక్తిమంతమైనవి.
మానవతత్వంలోని సూక్ష్మ సూక్ష్మాంశములు వీరికి అవగతములగును. దానికితోడు భాషకు గల అతి సూక్ష్మశక్తి వీరి అధీనములో ఉండుటతో వీరు వ్యక్తులలో చక్కని భావసంచలనము కలిగింపగలరు. కవిత్వ, సాహిత్య రంగముల్లో కూడా వీరు ఉన్నత స్థానము ఆక్రమించుటకు వీరిలోని ఈ శక్తియే కారణము కాగలదు. వీరి సంభాషణ చాతుర్యాన్ని సద్వినియోగము చేసుకున్నచో మొదటిసారి కాకున్న రెండవసారి అయినను ఏ ప్రయత్నమునైనను జయము పొందగలరు. స్వతః సిద్ధముగా వీరు చాలా మంచివారు. ఏ విషయమును రహస్యముగా దాచుకొనుట వీరికి చేతకాదు. కావుననే అపకారము తలపెట్టుట, కుట్రలు పన్నుట వీరికి చేతకాదు. వీరు ఆవేశపూరితులు కావచ్చునేగాని దుష్టబుద్ధి గలవారు మాత్రము కారు. వీరికి ఎవరిపైనైనను కోపము వచ్చినచో వారిలో వారు బాధపడుదురేగాని పగ దీర్చుకొనుటవంటివి వీరు చేయరు. దుష్టులను మంచివారుగా మార్చుటకై ఆత్మహింస ఆత్మబలిగావించుకొనుట వీరి మనస్తత్వంలోని విచిత్రములలో ఒకటి. వీరిని నిత్యము వేధించు అంశములలో వీరిపైన వీరు జాలిపడుట. వీరిని ఎవరు లెక్కచేయుట లేదని నిర్లక్ష్యము చేయుచున్నారని బాధపడుచుందురు. వీరి వృద్ధాప్యములో వీరి పిల్లలకు ఇది ఒక తలనొప్పిగా తయారగును. ఇతరుల ఎడల వీరికి వాత్సల్యాభిమానములుండును. కాని అవి హద్దులు దాటిపోయి వారికొరకు ఎంతటి దుష్కార్యమునైనను చేయించు ప్రమాదము కలదు. స్త్రీల ప్రభావము వీరిపై చాలా ఎక్కువగా ఉండును. ఇదే వీరిని ఉన్నతులను చేసినను అధఃపతనమును చేసినను చేయవచ్చును. వీరి జీవితములో ప్రవేశించిన స్త్రీ ఉత్తమురాలైనచో వీరి జీవితము ఎంత పతనమైనను వీరిని ఉద్ధరింపగలదు. ఆమె నీచబుద్ధి అయినచో ఎంత ఉత్తములనైనను అధఃపతనము చేయగలదు. ప్రజోపయోగకరమైన నిర్మాణములు, కట్టడములు, నగర నిర్మాణము మొదలైన శాఖల్లోని ఉద్యోగములలో వీరు రాణింతురు. ఉద్యానవనములు, విలాస విహార స్థలములు, జల సంబంధమైనవి, వైద్యశాలలు, బాలబాలికల పాఠశాలలు, బీదవారి కొరకు నిర్మింపబడిన శరణాలయములు మొదలైనవాని నిర్వహణము వీరికి అనుకూలముగా ఉండును. వ్యాపారము చేయదలచినచో ద్రవపదార్థములు, భక్ష్యముల వ్యాపారములు వీరికి అనుకూలము. దళారి వ్యాపారము, వార్తాపత్రిక, పుస్తక ప్రచురణ, ముద్రణాది వ్యాపారములు, రేడియో, సినిమా, కాంతి ప్రసారములకు సంబంధించిన వ్యాపారములు వీరికి అనుకూలములు. సేవాబుద్ధి ఉన్నచో వీరు వీరి వృత్తులలో విజయము పొందగలరు. నిజముగా ప్రజోపయోగ కార్యక్రమములు చేపట్టినచో విజయవంతములు కాగలవు. సంగీతము, నాట్యము, కవిత్వము మొదలగు కళలు వీరికి ఇష్టమగును. దానిద్వారా దూరదేశాంతర ప్రయాణములు చేయవలెనని వాంఛించుచుందురు. వీరు పుట్టుకతోడనే తపోదృష్టి కలవారు. కావున ఆధ్యాత్మిక విద్య, ప్రతీకల ద్వారా ప్రకృతి రహస్యములను గ్రహించుట వీరికి సులభమగును. మతములందలి సూక్ష్మ విషయములు వీరికి ఆసక్తి కలిగించును. సంసార జీవితము వీరికి చాలా ఆనందము కలిగించును. వీరు కుటుంబ సభ్యులకు అన్ని విధముల ఆనందమును చేకూర్చగలరు. వీరి భార్యాపుత్రుల ఎడల వీరికి వాత్సల్యాభిమానములు గాఢముగా ఉండును. వివాహము వీరి జీవితమును చాలవరకు మార్చివేయును. వీరికి శారీరకమైన అనారోగ్యము కన్నా మానసికమైన అనారోగ్య భయమున్నది. శారీరకముగా మంచి దృఢమైన ఆరోగ్యముండును. పనులు చేయుటలో వీరి కంగారు, తొందరతో వీరు త్వరగా అలసి నీరసించిపోవుదురు.
ఉద్వేగాదులు వీరి మనస్సును కలచివేసి వీరి జీర్ణశక్తిని భంగపరచును. వీరు ఉద్వేగము చెందినప్పుడెల్లా నిస్సహాయులైపోయినట్లు ఆందోళనపడుట సంభవించును. ఇతరుల్లోని లోపములను గమనింపక వదిలివేయుట అభ్యాసము చేసినచో వీరు అనారోగ్యమును వారింపవచ్చును. వీరి మానసిక శారీరక నిర్మాణమునకు ఘాటైన మందులు, ద్రవపదార్థములు, మత్తుపదార్థములు సరిపడవు. సాలీడు మొదలైన విషపదార్థములు ఆహారము ద్వారా వీరిలోనికి ప్రవేశించు ప్రమాదమున్నది. ఆహార విహారాదుల్లో నియమములేనిచో క్షయ, ఉబ్బసము, మధుమేహము, పక్షవాతము మొదలగు తీవ్ర దుష్పరిణామములుగా పర్యవసించును. మీనరాశివారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడే మంచితనముతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురుచూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యముతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలుగుతుంది. మీనరాశివారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేవంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపై స్త్రీల ప్రభావము ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మీనరాశివారికి కలిసివచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీం. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. మీనరాశివారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశివారిపై బృహస్పతి గ్రహ ప్రభావం ఉండటం వల్ల గురువారం కలిసివచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. దీనితోపాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే. కాగా బుధవారం అశుభదినం. ఈ రోజు నూతన కార్యక్రమాలు చేపట్టకపోవటమే మంచిది. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకొను సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీనరాశివారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా ముఖ్య విషయం ఏమంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. వంశ గౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశివారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలాకాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశివారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వల్ల వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. మీనరాశివారికి చేతులు, పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తలవెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనల్లో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. మీనరాశివారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కాని స్వంత వారవలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యముగా అయినా అదృష్టం వరిస్తుంది.
మీనరాశివారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.